Welcome to N S News. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
సంబరాల్లో మునిగిపోతున్న పదహారవ వార్డు తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు తెలుగుదేశం పార్టీ ఘన విజయం సాధించిన సందర్భంగా సంబరాల్లో మునిగిపోతున్న పదహారవ వార్డు తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు. పదహారవ వార్డు కౌన్సిలర్ జీడి మళ్ల సత్యవతి గారు, పదహారవ వార్డు అధ్యక్షులు ఉదరపు మార్కండేశ్వరరావు.
నేను చంద్రబాబు నాయుడు కావాలని ఈ ఐదు సంవత్సరాలు అనుభవించిన కష్టాలు, మధ్యతరగతి కుటుంబం వాళ్ళకి ఏమీ న్యాయం జరగలేదు.
ఆ, ఆ, మాట్లాడు. సంతోషంగా ఉందంట, సంతోషంగా ఉందంట.
ఏదో నేను ఇచ్చా నేను ఇచ్చా ఆయన ఇచ్చిన ఐదు ఐదు కోట్ల మందికి అరవై లక్షల మందికే ఇచ్చాడు.
వస్తున్నా చెప్పా. కాదులమ్మ కంపల్సరిగా నాగపట్నం అంటే మాకు ఇష్టం, మమ్మల్ని సాధింది నాగపట్నం.
వాళ్ళ ప్రజలు కావాల్సిన గుణపాఠం చెప్పారు.
అది ఇది అని చాలాసేపు మాట్లాడారు.
అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు, ఈ పవన్ కళ్యాణ్ గారు, జన జనసేన కానీ బీజేపీ కానీ మన కూటమిలో ప్రజలందరికీ జరిగిపోయే ఐదు సంవత్సరాలు న్యాయం చేద్దామని చేస్తారని ప్రజలు నమ్మి ఓటేశారు.
నేను ఇప్పుడే ప్రెస్ వాళ్ళు వచ్చారు, నేను ఏదో ఒక పార్టీ ఇస్తాం రా. ఇక్కడ మేనల్లుళ్ళు ఉన్నాం, మనవాళ్ళు ఉన్నారు, నీకు బరువు లేదు.
దాన్ని మేము చేస్తాం.
ఆ, ఆ, ఇస్తారా?
ఆశకి ప్రజలకి న్యాయం చేద్దాం, చేస్తాం.
One seventy five why not one seventy five కదా. ఇప్పుడు why not బాబు గారికి వన్ సెవెంటీ ఫైవ్ వచ్చేసినాయి. ఆయన ఆయన చేతులతో ఆయనే మాకు ఇచ్చినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. అంటే క్లాస్ పట్టండి. ఇంకొకటి, జనాల్లో చాలా ఎంతో చాలా అవేర్నెస్ ఉంది. జనాలకు తెలుసు ఎవరికి ఓటేస్తే ఎవరికి మంచి జరుగుద్ది ఏంటనేది జనాలకు తెలుసు. అంటే జనాన్ని చాలా తక్కువ అని చేశాడు జగన్మోహన్ రెడ్డి గారు, అది మాత్రం చాలా తప్పు. ఎవరైనా సరే చెప్తున్నా నేను, జనం అంటే జనం మీదే రాజకీయ రాజకీయం అంతా భవిష్యత్తు అంతా ఉంటుంది. జనమే జీవితం రాజకీయ నాయకులు మాత్రం, సీఎం అయినా పిఎం అయినా ఎవరైనా సరే అదొకటి తెలుసుకోవాలి. ఇప్పుడు ఇంకొకటి ఒక గొప్ప విషయం ఏంటంటే, మేము చాలా గర్వించదగ్గ విషయం, ఆయన మూడో ప్లేస్లో కూడా లేడు, ప్రతిపక్ష హోదా లేదు. ఇప్పుడు థర్డ్ ప్లేస్ లో కూడా ఉంటాడు ఉండడో చెప్పలేము. మేము మాత్రం చాలా, ఎందుకంటే మాదే ఇప్పుడు అంతా అసెంబ్లీ మొత్తం మాదే, why not assembly అనమాట. మేము కూడా ఉంటాం ఇప్పుడు. అది మేము ప్రకటించున్నాము, మా బాబు గారు ప్రకటించారు. అవన్నీ మేము మా వార్డులో కానీ మా నియోజకవర్గం పరిధిలో కానీ మేము అవన్నీ సక్రమంగా చేసి ప్రజలందరికీ అన్నదండగా ఉండి మేము ముందుకు నడుస్తామని మేము అందరం మీ మీడియా పరంగా మీకు అందరికీ మేము మాటిస్తున్నాం.
కొలికపూడి శ్రీనివాసరావు అండదండలతో
మా బూత్ అంతా, మా బూత్ కమిటీ వాళ్ళంతా మేమంతా ఒక మాట మీద ఉండి మేము ముందుకు నడిపించుకుంటాం పార్టీని. రెండు వేల ఇరవై తొమ్మిదిలో కూడా మేమే, మా బాబే విన్ను
వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, జై బాబు, జై బాబు, జై బాబు.
కూటమి నాయకత్వం, కూటమి నాయకత్వం, పవన్ కళ్యాణ్, తెలుగుదేశం, చంద్రబాబు, బీజేపీ కూటమి నాయకత్వం.
నాయకత్వం.
ఎన్నికల గత నాలుగు ఐదేళ్లుగా వీళ్ళు చేసిన అరాచక పాలనకి వీటన్నిటికీ నిదర్శనంగా ప్రతిపక్ష హోదా లేకుండా చేసి ప్రజలు గట్టి తీర్పు ఇచ్చారని మేము ఆశిస్తూ ఆశించాం. ఆశించిన విధంగానే రిజల్ట్ కూడా రావడం జరిగింది. దీనికి కష్టపడిన ప్రతి ఒక్క కార్యకర్తలకి, ప్రతి ఒక్క నాయకులకి, ప్రతి ఒక్కరికి పాదాభివందనాలు చేసుకుంటూ వీరి కార్యకర్తలు ఏదైతే ఎటువంటి నాయకు మాటలు చెప్పారో వాటిని ప్రజలకి యాజ్ it ఈజ్గా సంక్షేమ పథకాలన్నీ అందే విధంగా చంద్రబాబు నాయుడు గారు ఎన్డీఏ కూటమి సహకారంతో చేస్తారని మేము సక్రమంగా నమ్ముతున్నాం.